The Lord. నిద్రపోకపోవడం వల్ల ఎదురయ్యే సమస్యల గురించి మనం ఒకసారి మరలా చూడబోతున్నాం. నిద్రపోకపోతే కనుక ఎదురయ్యే సమస్యలు ఇవే. ఒక 8 రకాలైన సమస్యల గురించి చెప్తాను. మొట్టమొదటిది, మనము నిద్రపోకపోతే మన శరీరంలో బలం తగ్గిపోతుంది. రెండవది, మనము నిద్రపోకపోతే మన తల తిరిగిపోతుంది. మూడవది, మనము నిద్రపోకపోతే సరైన ముసలి వయసు రాకుండానే మన శరీర అవయవాలు ముసలితనానికి గురైపోతాయి. నాలుగవది, మనము నిద్రపోకపోతే మన కన్నులు గుంటలు పడి కళ్ళు ఎర్రగా మారిపోతాయి. ఐదవది, మనము నిద్రపోకపోతే మన బ్రెయిన్ కూడా చురుకుగా ఉండదు. ఆరవది, మనము నిద్రపోకపోతే మన శరీర అవయవాలు పని చేయడానికి సహకరించవు, ఆవగింతలు వచ్చేస్తాయి. ఏడవది, మనము నిద్రపోకపోతే గుండెకు సంబంధించిన వ్యాధులు, స్ట్రోక్ రావటం వంటి సమస్యలు కూడా వచ్చేస్తాయి. మనము నిద్రపోకపోతే మన ముఖ కవళికలు మారిపోయి మన ముఖములో ఉన్న కాంతి తగ్గిపోతుంది, ముఖము పాడైపోతుంది. ఈ 8 సమస్యలు నిద్రపోకపోవడాన్ని బట్టి వస్తాయని నేను మీకు జ్ఞాపకం చేస్తాను.